ఓ చిన్న పట్టణంలో శ్రీధర్ అనే వ్యక్తి ఉండేవారు. అతను దాదాపు 30 సంవత్సరాల నుంచి చిట్టీల వ్యాపారం చేస్తుండేవారు. అయితే ఆయన చిట్టీల వ్యాపారం లాభాల మీద కాదు, మనుషుల మధ్య ఉండే అనుబంధాల మీద నడుస్తుంది. శ్రీధర్ అంటే వ్యక్తి కాదు, నమ్మకం. అదే నమ్మకంతోటి కూరగాయలమ్మే సరోజమ్మ నుంచి రిటైర్డ్ టీచర్ రంగనాథంగారి వరకు అందరూ వారి కష్టార్జితాన్ని శ్రీధర్ చేతిలో పెడుతున్నారు. అదే ఆయన మీద ఉన్న అచంచలమైన విశ్వాసం. శ్రీధర్ గారు కూడా అంతే, వారి నమ్మకాన్ని ఎప్పుడూ వమ్ము చేయలేదు. కాని ఒకరోజు ఆ నమ్మకం పునాదులు కదిలిపోయాయి. శ్రీధర్ గారికి అత్యంత ఆత్మీయుడైన ఓ వ్యక్తి 10 లక్షల రూపాయల చిట్టీ పాడుకుని ఎవరికీ చెప్పకుండా రాత్రికి రాత్రే ఊరు విడిచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయం ఆ వార్త పట్టణమంతా పాకింది. దీంతో శ్రీధర్ గారి వద్ద చిట్టీలు వేసేవారు గుసగుసలాడారు. అతని ఆస్తులమ్మినా మా చిట్టీ డబ్బులు సరిపోవు, ఇప్పుడు మాకు ఎలా డబ్బులిస్తాడు అని అనుకుంటున్నారు. మా పిల్ల పెళ్లి కోసం దాచుకున్న డబ్బులు ఏమైపోవాలి అని ఒకరు, నమ్మినందుకు మమ్మల్ని నట్టేట ముంచుతారా అని మరొకరు అనుకుంటున్నారు. కాని వారందరి ఊహాగానాలను పటాపంచలు చేస్తూ ఆ రోజు శ్రీధర్ గారు చిట్టీ సభ్యులందర్నీ పిలిచి అందరికీ భరోసా ఇచ్చారు. 20 ఏళ్లుగా మీరు నా దగ్గరకు వస్తున్నది కేవలం డబ్బు కోసమే కాదు, నా మీద ఉన్న నమ్మకం కోసం. ప్రసాద్ వెళ్ళిపోయాడంటే అది నా వైఫల్యం. నా ప్రాణం పోయినా మీ ఒక్క రూపాయి కూడా పోనివ్వను. నాకున్న ఆస్తిని అమ్మకానికి పెట్టాను. అది అమ్ముడుపోయే వరకు మీలో ఎవరికైనా అత్యవసరముంటే నా ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి డబ్బిస్తాను. నాకు కొంచెం సమయమివ్వండి అని శ్రీధర్ అన్నారు. ఆయన మాటల్లోని నిజాయితీకి అక్కడ నిశ్శబ్దమావరించింది. ఆ చిట్టీ సభ్యుల్లో ఒకరైన రంగనాథంగారు ముందుకు వచ్చి, శ్రీధర్, నీ ఆస్తి అమ్మద్దు. నీ నీడలో మేము సురక్షితంగా ఉంటామని మేము నమ్ముతున్నాం. పరిస్థితులు తారుమారయ్యాయని మమ్మల్ని దూరం చేసుకోకు. నీకు మేమున్నాం అని ఆయన శ్రీధర్ భుజం తట్టారు. మిగిలినవారు కూడా శ్రీధర్ను ఓదార్చారు. అలా 2 ఏళ్లు గడిచాయి. శ్రీధర్ గారు రాత్రింబవళ్లు కష్టపడుతూ ఒక్కో రూపాయి కూడబట్టి బాకీలు తీరుస్తున్నారు. కాని ఒకరోజు సాయంత్రం వణుకుతున్న చేతులతో, చిరిగిన బట్టలతో ఒక వ్యక్తి శ్రీధర్ ఇంటి గుమ్మం ముందు నిలబడ్డాడు. అతడే అప్పట్లో మోసం చేసి వెళ్లిన ప్రసాద్. 2 ఏళ్ల తర్వాత తిరిగి వచ్చి శ్రీధర్ కాళ్లమీదపడి ఏడ్చాడు. శ్రీధర్, నన్ను క్షమించు. ఆ రోజు నా కుమారుడి గుండె ఆపరేషన్ కోసం వేరే దారిలేక అలా చేశాను. నీకు ముఖం చూపించలేక పారిపోయాను. ఈ 2 ఏళ్లు వేరే ఊరిలో కూలీగా బతికి రూపాయి రూపాయి పోగుచేశాను. ఇదిగో నీ 10 లక్షలు తీసుకో, నన్ను క్షమించు అని మళ్లీ ఏడ్చాడు. శ్రీధర్ గారి కళ్లల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఆ కన్నీళ్లను తుడుచుకుంటూ, ప్రసాద్, నువ్వు పారిపోయింది నా డబ్బు తీసుకుని కాదు, నా మీద ఉన్న నమ్మకాన్ని భరించలేక. నీ కొడుకు బాగున్నాడు కదా, అదే నాకు 10 లక్షలు. నువ్వు మళ్లీ నా దగ్గరకు రావడం కంటే నాకు కావాల్సిందేముంది అంటూ అతడ్ని కౌగిలించుకున్నారు. ఈ కథ నీతేంటంటే, సమాజంలో ఎవరూ చెడ్డవారు కారు. కేవలం పరిస్థితులే మనిషిని దోషిగా నిలబెడతాయి. మనుషుల మధ్య నమ్మకం ఉంటే పోయిన డబ్బు తిరిగి వస్తుంది. కాని పోయిన మనుషులు మళ్లీ రారు. శ్రీధర్ గారు కేవలం వ్యాపారంలో కాదు, మానవత్వంలో గెలిచారు. అందుకే ప్రసాద్ తిరిగి వచ్చారు. ఇలాంటి ఎన్నో కథల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.